కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డికి లేదని కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండలం అధ్యక్షులు మహేష్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పై చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించారు. పదవుల కోసం పార్టీ మారిన నాయకురాలు సునీత లక్ష్మారెడ్డి అని వారు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం ఆరు గ్యారంటీ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తామని ఆయన అన్నారు. బుధవారం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధు వెల్దుర్తి మండలంలోని ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని వారు తెలిపారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్నికల ప్రచారానికి హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని vice M P P Sudhakar Goud, Congress party మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా నాయకులు హనుమన్న, నరేందర్ రెడ్డి, ఫిషర్మెన్ తలారి మల్లేశం, కాంగ్రెస్ మాజీ మండల అధ్యక్షులు నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ శేఖర్ ముదిరాజ్, ఆమోద ఆంజనేయులు, అందుపల్లి అందులపల్లి శ్రీను, హౌజుల మల్లేష్, కుక్కనూరు వెంకటరెడ్డి, జీతయ్య గారి కృష్ణ, శివగౌడ్, నిరంజన్ రెడ్డి, సొసైటీ డైరెక్టర్ పోతిరెడ్డి, చెర్లపల్లి కలాల్ శేఖర్ గౌడ్, మంగళపర్తి మాజీ సర్పంచ్ రామకృష్ణారావు, మండల యువ అధ్యక్షులు ఎర్రోళ్ల మహేష్ యాదవ్, దాకులు యాదవ్, రవి, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రచార కార్యక్రమం ఇరవై ఐదో తారీఖు నుంచి మెదక్ పార్లమెంటు పరిధిలో ముఖ్యంగా నర్సాపూర్ నియోజకవర్గం ఉమ్మడి వెల్దుర్తి మండలం నుంచి రామంతపూర్ నుంచి ఎల్లుండి ఇరవై ఐదో తారీఖు గురువారం రోజు ప్రారంభమవుతుంది. అదే రోజు మాసాపేట మండలంలో ప్రోగ్రాం చేసుకున్న తర్వాత రెండో మనకు వెల్దుర్తి మండల నియో హెడ్ క్వార్టర్లో ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. అట్టి విషయమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండల ముఖ్య నాయకుల సమావేశం నిర్ణయించి కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ రోజు పది గంటలకు గురువారం రోజు పది గంటలకు వెల్దుర్తి మండల కేంద్రంలో భారీ ర్యాలీతో వెల్దుర్తి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో సమావేశమై నీలం మధు గారు మండలానికి రాబోతున్న కార్యక్రమాన్ని భారీ ఎత్తున దిగ్విజయం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సునీతారెడ్డి గారు ప్రచారాన్ని రామంతపూర్లో ప్రారంభించడం జరిగినట్టున్నది. మరి వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అన్ని దొంగ హామీలు ఇచ్చారు అనేటటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఒక మహిళలకు మాత్రం బస్సు సౌకర్యం ఒకటి చేసిరని నిజాయితీగా ఒప్పుకున్నది. కానీ వాళ్ళు కళ్ళుండి చూడలేనటువంటి కబోదిల్లా ఉన్నారు. ఎందుకంటే ఒక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యమే కాదు, గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలకు ఇస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవాలి. హైదరాబాద్లో కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని గాలి మాటలు కట్టిపెట్టాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకానికి పది లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. మనం ప్రతి రెండు వందల యూనిట్లు విద్యుత్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ చేస్తూ ఉన్నా కూడా వీళ్ళు కళ్ళబొల్లి మాటలతో, అబద్ధాలతో బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె పార్టీ మారిన తర్వాత పూర్తిగా అబద్ధాలు ప్రచారం చేసినట్టు ఆమె కూడా అలవాటైనట్టున్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి అనేక అవకాశాలు ఇచ్చిన సొంత పార్టీని తన మామ భర్త ఆమె ఈ పార్టీలో ఉండి పార్టీలో ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోకుండా అబద్ధాలతో కాంగ్రెస్ పార్టీని విమర్శించి మంత్రి పదవి వదులుకొని అందులో మళ్ళీ బుగ్గకారు ఎక్కడానికని మహిళా కమిషన్ చైర్మన్ పదవి తీసుకొని కాంగ్రెస్ పార్టీని భ్రష్టు అంటించి పార్టీ మారడం జరిగింది. అటువంటి ఆమె కాంగ్రెస్ పార్టీని విమర్శించే అర్హత నైతికత ఆమెకు లేదు అనే విషయాన్ని చెప్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ పార్టీలో టీఆర్ఎస్ నాయకులు నిజమైన నాయకుడు మదన్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వాల్సి ఉన్న అటువంటి వారిని కూడా ఆ పార్టీ మోసం చేసి నిజంగా టికెట్ ఇవ్వకుండా ఆమె టికెట్ తెచ్చుకున్నది. ఇటువంటి వాళ్ళు మాట్లాడితే నిజంగా నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా ఆమెను హర్షించరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు మొన్న మెదక్ వచ్చినప్పుడు నామినేషన్ కార్యక్రమంలో ఏడుపాయల సాక్షిగా ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేస్తామని స్పష్టంగా ప్రమాణం చేస్తూ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా భువనగిరిలో కూడా లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేస్తూ ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నారు. దీని మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల్లోకి స్పష్టంగా అందరికీ ఇంటింటికి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో వెల్దుర్తి మండలంలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇస్తూ నీలం మధు విజయానికి కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను.
విచ్చేసిన ముఖ్య కార్యకర్తలకు, అలాగే పత్రికా మిత్రులకు, నా తోటి సహోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిసారిగా అభ్యర్థి నామినేషన్ తర్వాత మన నర్సాపూర్ ఎంచుకోవడం, నర్సాపూర్లో ఈశాన్య మూల రామంతాపూర్ నుంచే ఏదైతే ర్యాలీ మన నామినే మన క్యాండిడేట్ నీలం మధు గారు పర్యటన ఉంటుంది కాబట్టి ఆ రోజు రామంతాపూర్ నుంచి భారీ సంఖ్యలో ఏదైతే బైక్ ర్యాలీ, కార్ ర్యాలీ ఉంటుంది కాబట్టి అందరూ అన్ని గ్రామాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ, అలాగే వెల్దుర్తి మండలంలో కూడా భారీగా తరలివచ్చి గ్రామ గ్రామాల నుండి ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఎస్టీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ మన నీలం మధు గారు. ఆయన వ్యక్తిగా కొంతమందికి పరిచయం లేకున్నా ఆయన పేరుతోటి ప్రతి ఒక్కడికి ఎన్నో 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 మంచి కార్యక్రమాలు చేసిండు, ఎన్నో ఆధ్యాత్మికత కార్యక్రమాలు చేసిండ్రు, ఎన్నో సేవా కార్యక్రమాలు చెప్పుండ్రు. ప్రతి ఊర్లో ఆయనకు ఒక మంచి పేరుంది కాబట్టి ఆ పేరును మనం అందరం కూడా ఏడ కూర్చున్నా అందరూ ఆయన విషయం చెప్పి, ఎందుకంటే పాపం చిన్న వ్యక్తి కానీ చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ప్రతి వారితో మాట్లాడే విధానంలో కూడా చాలా చక్కగా మాట్లాడు. నిన్న మేము పోయినాం, కడుపులో తలకాయ పెట్టి చెప్తున్నా, అన్నా నేను తమ్ముడిని అనుకోండి, నేను మీ ఇంటి సోదరుని అనుకోండి అని చెప్తున్నారు. కాబట్టి మనం కూడా అదే వ్యక్తిని అలాగే మంచి స్పందన ఉంది కాబట్టి మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది.
ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇంతకుముందు చేసిన వ్యాఖ్యలు అవుతుందో, రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ ఎలక్షన్ కంటే మొదలు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు వేల పదమూడు దాకా, రెండు వేల ఇరవై మూడు దాకా కూడా ఏరియా కూడా మనం చేయలేరు. సంపూర్ణంగా ఏడా రుణమాఫీ చేయలేరు. గౌరవ ముఖ్యమంత్రి మొన్న మనకు మెదక్ సభలో వచ్చినప్పుడు కూడా గట్టిగా చెప్పిండు, లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్పిండు, ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా చెప్పిండు, ఖచ్చితంగా పదిహేను ఆగస్టులోగా రుణమాఫీ చేస్తామని చెప్పి. ఈ వార్త ప్రతి ఒక్క గ్రామంలో మనం మనకు బాధ్యత ఉంది కాబట్టి చేరవేసే బాధ్యత మనందరిది. తప్పకుండా చేసి ఇలాంటి కార్యక్రమాలు మనం రాబోయే రోజులలో కూడా గట్టిగా చేసి రేపు పొద్దున మీరు ఎంత బలం చేకూరిస్తే మీ గ్రామాలలో మీరు సర్పంచులు కావాలన్నా, మీరు ఎంపీటీసీలు కావాలన్నా, ఒక వార్డు మెంబర్ కావాలన్నా మీ బల ప్రయోగం, మీరు చెప్పే వాక్యాలే ముఖ్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా పనిచేసి రేపు వచ్చే ఇరవై ఐదు తారీఖు నాడు మనం ఖచ్చితంగా భారీ మెజార్టీతో ఇక్కడ రావాలి. అలాగే నీలం మధును కూడా ఖచ్చితంగా మనం ఉన్న రెట్టింపుతో ఉత్సాహంతో పనిచేసి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా నేను కోరుతూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
నేటి ముఖ్య కార్య కార్యకర్తల మీటింగ్కు విచ్చేసినటువంటి మండల్ కార్యకర్తలకు మరియు పాత్రికేయులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, రేపు ఇరవై ఐదు తారీఖు నాడు మన ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి బీసీ బిడ్డ మన నీలం మధు గారు మన వెల్దుర్తి గ్రామానికి విచ్చేస్తున్నాడు. కాబట్టి రేపటి ఉద్దేశం ఏంటంటే, మరి ఇన్ఛార్జి మినిస్టర్లు మరి దామోదర్ రాజనరసింహ, మరి అలాగే కొండా సురేఖ, మరియు మన ఆవుల రాజిరెడ్డి గారు, మదన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ మీటింగ్ను దిగ్విజయంగా చేసి మనందరం కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో మన నీలం మధుకు అత్యంత భారీ మెజార్టీతో, మరి మొన్న కూడా పోయిన మన మన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మన విలేజ్ నుంచి ఐదు వందల ఎనభై మెజార్టీ ఇచ్చినాం. కాబట్టి ఇంకా అదే కాకుండా ఈసారి మన మండలి నుంచి ఒక పదివేల మెజార్టీ తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి ఇక్కడున్న కార్యకర్తలకు కూడా మనందరం కూడా ఇంటింటికి పోయి మరి మొన్న ఏ విధంగా అయితే కష్టపడ్డామో అదే విధంగా కష్టపడ్డ విషయము మరి ఇప్పుడు మర్చిపోకుండా మరి అలాగే అదే అదే దాన్ని కంటిన్యూ చేస్తూ మరి మనం గ్రామ గ్రామాన ఊరు ఊరు వెళ్ళి ప్రచారం చేసి మన కా క్యాండిడేట్కు అత్యంత భారీ మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఫస్ట్
ఈరోజు వెల్దుర్తి మండల
ఏడు ఏడు కండు వేసుకో, కండు వేసుకొని మాట్లాడు.
వెల్దుర్తి మండల కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరైనటువంటి మన కాంగ్రెస్ నాయకులందరికీ మరియు పాత్రికేయులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇరవై ఐదు నాడు ముదిరాజ్ బిడ్డ నీలం మధు ఎలక్షన్ నిలబడినది. కానీ కాంగ్రెస్ నుంచి ఇక్కడికి వెల్దుర్తికి రావడం జరుగుతుంది. మనము మన కార్యకర్తలందరూ కలిసి రెండు వేల మందితోని మనము ఇక్కడ సమావేశం జరగాలని కోరుతున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నటువంటి అన్ని అబద్ధాలే, వాళ్ళు మాట్లాడుతున్న అన్ని అబద్ధాలే. సునీతమ్మ మాట్లాడుతుంది గ్యారెంటీలు ఏది ఇవ్వలేదని, ఆమెకు కళ్ళు కళ్ళు కనిపించకుండా అయిపోయినాయి. ఆమె ఉచిత బస్ సౌకర్యం ఇచ్చిండ్రు, విద్యుత్ సౌకర్యం ఇచ్చిండ్రు, ఆరోగ్య సౌకర్యం ఇచ్చిండ్రు, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. మరియు ఇప్పుడు పది ఆగస్టు పదిహేనుకు రెండు లక్షల ఒకేసారి రుణమాఫీ చేస్తామన్నారు. అదే బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రుణమాఫీ చేయలేదు. ఐదు సంవత్సరాల క్రితమే వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తామని మూడు వేల పదహారు ఇస్తామన్నారు. వాళ్ళు ఎక్కడిచ్చారు మూడు వేల పదహారు? వాళ్ళు ఇచ్చిన హామీలు మర్చిపోయి ఎదుటి వ్యక్తిని వాళ్ళు ఇవ్వ ఇచ్చినా కానీ ఇవ్వలేదని అబద్ధాలు చెప్తూ పబ్లిక్లో తీసుకుపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ అంటూ ఈ రాష్ట్రంలో ఉండదు. కాబట్టే వాళ్ళు దొంగ మాటలు చెప్తూ దొంగ మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన కార్యకర్తల పైన బీసీ అభ్యర్థి నీలం మధు నిలబడింది కాబట్టి మనం చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఆయన మొన్న ఒక స్టేట్మెంట్లో చెప్పిండు, నేను పోటీ పరీక్షలు రాసి ఐఎస్ఐ పాస్ అయినని. పోటీ పరీక్షలు రాసి ఐఎస్ఐ పాస్ అయినట్టు కనిపిస్తలేదు, బానిస బతుకు బతికినట్టు కనిపిస్తున్నది. ఒక ముఖ్యమంత్రి కాలు మొక్కిండు అతను. ఒక ఐఎస్ఐ ఆఫీసర్ ఉండి, ఒక ఐఎస్ఐ ఆఫీసర్ అంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అయినా అటువంటి ఒక రాజకీయ నాయకుని కాలు మొక్కుతున్నాడు. హరీష్ రావు కాలు మొక్కుతాడు, కేటీఆర్ కాలు మొక్కుతాడు, కవిత కాలు మొక్కుతాడు, కేసీఆర్ కాలు మొక్కకుండా వాళ్ళకు దోష పెట్టిండు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఆయన దోసుక తిన్నాడు. కాబట్టి ఆయన ఇప్పుడు ఏం చెప్తుండు, వందల కోట్లు ఖర్చు పెడతా, వేల కోట్లు ఖర్చు పెడతా, దోసుక తిన్న పైసలు ఖర్చు పెడతా అని చెప్పకపోతే ఎడికైనా వస్తుంది. ఒక కలెక్టరు వేల కోట్లు ఎడికైనా సంపాదిస్తాడు. కాబట్టి మనము ఒక బీసీ బిడ్డ నిలబడింది కాబట్టి అత్యంత పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.